గోరఖ్పూర్ ఎక్స్ప్రెస్. మీరు ఇంతకుముందు ఇలాంటి వీడియో ఎందులోనూ చూడలేదు. ఆఖరికి నా how is my ట్రైన్లో కూడా చూడలేదు. ఎందుకంటే పేరుకు తగ్గట్టే ఘోరంగా ఉంటుంది. జనరల్ బోగీలు అయితే మామూలు దారుణం కాదుండోయ్, మీరు ఇంతకుముందు చూడలేదు. ఎందుకంటే జనరల్ బోగీల్లో ఏదో మంచాలే వేసుకున్నారు చూడండి, ఒక్కసారి కట్టుకుని మరీ పడుకున్నారు. అయ్య బాబోయ్, నాకే ఆశ్చర్యం వేసింది, నడుస్తానికి ఖాళీ లేదు. ఏమిటి దారుణం. 4 జనరల్ బోగీలు అయితే ఇచ్చారు ఈ ట్రైను. ఇంకా H1, H2, A1, A2, B1, B2 అన్నీ కూడా బాగున్నాయి. కాకపోతే మీకు ఇంతకుముందు జనరల్ ఎక్కండి ఎక్కండి అన్న ఓని దయచేసి ఈ జనరల్ బోగీలు ఎక్కవద్దు, ఎప్పుడు ప్రయత్నించవద్దు ఫ్రెండ్స్. ఏకంగా 2000 కిలోమీటర్లు చిల్లరంటే మాటలు కాదు కదా, అవునా కాదా చెప్పండి. 2200 కిలోమీటర్లు ఫ్రెండ్స్. ఇది గోరఖ్పూర్లో టుడే అనుకుందాం, టుడే 6:30కి బయలుదేరితే బండి రేపు నైట్కి ఎల్లుండి ఉదయానికి చేరుకుంటుంది యశ్వంత్పూర్. ఇది మనకి గోరఖ్పూర్లో స్టార్ట్ అవుతుంది. తర్వాత బస్తీ, తర్వాత గోండా. ఎక్కువ ఇది జంక్షన్స్లోనే ఆగుతుంది. అంటే ఇప్పుడు గోండా జంక్షన్ అంట, Barabanki junction, Badshahnagar junction, Ishbagh junction, Unnao junction, Kanpur central, Pobraman, Orai, VGL Jhansi junction, Bina junction, Bhopal junction, Itarsi junction, Nagpur junction, అలాగే చంద్రపూర్ జంక్షన్, బల్వర్షా జంక్షన్, కాజీపేట జంక్షన్, తరువాత సికింద్రాబాద్ జంక్షన్, ఇంకా మంత్రాలయం వెళ్తుందండో ఈ బండోయ్ చూసుకోండి. మంత్రాలయం తర్వాత గుంతకల్ మించి వెళ్తుంది. ధర్మవరం జంక్షన్, జై బాలయ్య హిందూపూర్ అనమాట. అదిగో చూడండి, బాత్రూంలో జనాలు నించుని ఉన్నారు, దారుణం అండోయ్. తర్వాత యశ్వంత్పూర్ అనమాట. కానీ అత్యంత దారుణం. మీరు ఒక్కసారి కొంచెం ఈ వీడియో అయితే ఖచ్చితంగా చూడాలండోయ్, మిస్ అవ్వద్దు. మరి ఇంత దారుణమా అనేది కొంచెం కామెంట్లో అయితే మీరు కూడా తెలియపరచండి మన రైల్వే వాళ్ళకి. దీనికైతే 4 పెట్టెలు అయితే ఇచ్చారు, ఒక రకంగా బాగానే ఇచ్చినట్టయితే. కాకపోతే మీకు తెలియదు, దూర ప్రయాణం వలన ఆ జనాలు ఎక్కువ కిక్కిరిసిపోయి ఉంటారు. అది బయట ఎండ ఎంత డిగ్రీస్ మీకు తెలుసు. నేను ఆ ట్రైన్ యొక్క వీడియో తీయటానికే చాలా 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 ఇబ్బంది పడ్డాను. ఇంతవరకు ఏ ట్రైన్కి కూడా ఇంత ఇబ్బంది పడలేదు, ఎందుకంటే ఈ ట్రైన్ తీసినంత. చూడండి ఒకసారి, ట్రైన్ వచ్చి అయితే ఆగిందండి. ఆగితే నేను లోపలికి వెళ్తే చాలా ప్రయత్నిస్తున్నాను, అస్సలు ఖాళీ లేదు. పాపం అందరూ కూడా ఆకలితోటి ఉన్నారు. అప్పటికే కొంచెం చాలా దూరం నుంచి వచ్చిన బండి కదా, మంచి ఆకలితోటి ఉన్నారు. మొత్తం పళ్ళు ఏంటి, సమోసాలు ఏంటి, వాటర్ బాటిల్ ఏంటి, మొత్తం అందరూ కూడా అంటే వాళ్ళ వాళ్ళ బిజినెస్లు చేసుకుంటాకైతే ఎవరి కంగారు అయితే వాళ్ళు పడుతున్నారు.
బండి అయితే వచ్చి మన సికింద్రాబాద్లో ఆగింది. మీకు సికింద్రాబాద్ నుంచి లైవ్ ఇస్తున్నానండి. ఒక్కసారి చూడండి, పెట్లు లోపల మంచాలే వేసుకుని పడుకున్నారు. ఏంటి ఎలాడ తీసుకుని దుప్పట్లు, ఈ ఒకరి తర్వాత ఒకటి, ఒకరి తర్వాత ఒకటి, ఒకరి తర్వాత ఒకటి, అస్సలు ఖాళీ అయితే ఉండదు. నడుస్తున్నప్పుడే చాలా దారుణంగా ఉంది. ఆఖరికి బాత్రూమ్స్ దగ్గర కూడా జనాలు కిక్కిరిసిపోయి, ఒక పెట్టెలో వచ్చి ఎంతమంది జనాభా అండి, ఒక పెట్టెలో 80 నెంబర్స్ పడతారు. అలాంటిది మినిమం ఒక 400 నెంబర్స్ ఉంటారండి ఒక పెట్టెలో. ఆలోచించండి, 400 నెంబర్స్ పైనే ఉంటారు నాకు తెలుసు. అదిగో మనం అయితే ఎంటర్ అవుతున్నాం లోపలికి. నాకైతే ధైర్యం సాలట్లేదు మీకు చూపించాలంటే, కానీ చూపించాలని మీకు చూపిస్తున్నాను. ఒక్కసారి జనాభా చూడండి, చాలా కిక్కిరిసిపోయి, అంటే ఇంకా దిగారు మీకు సికింద్రాబాద్ స్టేషన్లో. ఇంకా జనాభా దిగుతూ మూలన ఇంకా కొంచెం అలాగుంది. రైలు కదిలిందనుకోండి ఇంకా కిక్కిరిసిపోయి ఉంటారు. ఇంకా వాళ్ళలోనే ఫైటింగ్స్, పైకి ఎక్కాలని కొట్టుకుంటాలు కూడా ఉంటాయి చూడండి. అంతకు మించి లాస్ట్లో మీకు గొర్రె కనపడుతుంది. గొర్రె 1.5 లక్ష గొర్రె మన ట్రైన్లోంచి గొర్రె దిగిందండోయ్. అది మిస్ అవ్వద్దు. గొర్రె చూడటానికి అయితే లాస్ట్ వరకు మన వీడియో చూడండి. మన ట్రైన్ నుంచి గొర్రె ఒకటి దిగింది. ఇది సామాన్లు వేస్తారు కదా, ఆ భోగి పెట్టెలోంచి అయితే దిగింది. ఆ గొర్రెని చూడటానికి మీరు లాస్ట్ వరకు చూడండి. అదిగోండి రెడీ అయిపోయారు, కట్టుకుని పడుకున్నారు చూడండి. అది కానీ తెగిందో మరి పరిస్థితి ఏంటనేది ఆ దేవుడికే తెలియాలి. అదిగో ఊయల్లాగా కట్టుకున్నారండి. ఈ టైప్ అయితే మీరు చాలామంది తెలియదు, చాలామందికి ఈ టైప్ కూడా పడుకుంటారా అని మీరైతే అనుకుంటారు. ఒకసారి మీకోసమే ఈ వీడియో చూడండి, మిస్ అవ్వకండి. గోరఖ్పూర్ జంక్షన్ నుండి యశ్వంతపూర్ వరకు మన ట్రైన్ అయితే ప్రయాణిస్తుందండి. కానీ చాలా దారుణం కదండి, 2200 కిలోమీటర్లు అలా నించునే ఉన్న వాళ్ళు కూడా అది ఎక్కుతున్నాడు, ఇంకొకరు లాగుతున్నాడు పక్కన, అది ఇద్దరు దెబ్బలాడుకుంటున్నారు చూడండి కదా, చాలా దారుణం కదా. కానీ మొత్తానికి ఒకటి నెగ్గుతాడు కదా, అలాగే ఇతను నెగ్గాడండి. నేను ఎక్కుతాను, నేను ఎక్కుతాను అయితే మొత్తానికి ఎక్కేసాడండి. అదనమాట, తప్పదు మరి, ఎంత దూరం నుంచి ఉండాలి, అవునా కాదా చెప్పండి ఫ్రెండ్స్. అదిగో అది చూసారా, అదిగో దిగారనమాట. అందులోంచి ఏదో మంచాలలాగా ఊయల్లాగా కట్టుకున్నారు అందులో. పాపం ఎవరి బాధ వాళ్ళదండి నిజంగా. నాకైతే చాలా జాలేస్తుంది వీళ్ళని చూస్తుంటే. బస్సులకు వెళ్ళాలంటే వెళ్ళాలి, ఎందుకంటే దూరాలు అయితే బస్సులు తిరగకండి, ట్రైన్స్ అయితే కొంచెం మారి మారి. లేడీస్ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అంటే మరి తీసుకురాకూడదు అనుకుంటారు కానీ తప్పక ప్రయాణాలు. అదిగో అది ఎక్కడ అనుకుంటున్నారు, బాత్రూమ్స్ కాడ చాలా దారుణం అండి నించుని. అసలు ఇందాక మీరు చూసిన బాత్రూంలో కూడా ఏంటి ప్రయాణిస్తున్నారు, నించుని ప్రయాణిస్తున్నారు అసలు. ఇలాంటి ట్రైన్ అయితే మీరు చూసారా లేదా అని మన కామెంట్లో పెట్టండి. గోరఖ్పూర్ ఎక్స్ప్రెస్ అనమాట. గోరఖ్పూర్ జంక్షన్ అంటే యశ్వంత్పూర్. ఇందులో చెప్పాను కదా మీకు, మంత్రాలయం కూడా వెళ్తుంది. మంత్రాలయం మన సత్యసాయిబాబా గారి ఊరు అనమాట. దర్శనం అయితే చేసుకోండి. ధర్మవరం జంక్షన్ అండి. హిందూపూర్ జై బాలయ్య మీకు ఇందాకే చెప్పాను. మనం ఇప్పుడు లాస్ట్కి వెళ్తున్నాం, don't miss. మీకు 1.5 లక్ష అంటే గొర్రెది చూడండి ఒక్కసారి ఎంత బాగుందో. 1.5 లక్ష గొర్రె అయితే మీకు మన ట్రైన్లోంచి అయితే దిగిందండి బయటికి.
దాన్ని చూడటానికి ఎగబడుతున్నారు జనాలు అయితే. ఇంకా ఆ ట్రైన్ నుంచి చాలా ఫ్రిడ్జ్లు దిగినాయి, ఇంకా చాలా రకాల వస్తువులు అయితే బయటకు వచ్చాయండి ఈ ట్రైన్లోంచే. చూడండి ఫ్రెండ్స్, మన how is my train encourage చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? అదిగోండి 4 పెట్లు అయితే అదిగో రెడీగా ఉన్నారు. మళ్ళీ ట్రైన్ దూసుకుపోతానికి మరికొద్దిసేపట్లో సిద్ధంగా అయితే ఉంది. ట్రైన్ కదిలితే అడుగు తీసి అడుగు పెడతానికైతే ఖాళీ ఉండదండి, అస్సలు ఉండదు. దయచేసి జనరల్ మటుకు ట్రై చేయకండి. మీకోసమే ఈ వీడియో. రిజర్వేషన్ చేసుకుని వెళ్ళండి, లేకపోతే వేరే ట్రైన్కి వెళ్ళండి. దయచేసి మన గోరఖ్పూర్ ఎక్కి ఘోరంగా దెబ్బతినవద్దు ప్లీజ్ ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక ఖాళీ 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 ఎక్కండి అని నేను న్యాయంగానే చేస్తున్నాను మన వీడియోలు. చాలామంది కామెంట్లు తప్పుగా పెడుతున్నారు, పెట్టేవాళ్ళు పెడుతూనే ఉంటారు లేండి, దానికి నేనైతే ఫీల్ అవను. అదిగో మన గొర్రె అయితే వచ్చేసింది చూడండి. మినిమం 1.5 లక్ష గొర్రె అంటే అది. ఇప్పుడే అందులోంచి దించారు చూడండి, ఎంత బాగా ఉందో కదా. ఆ బాక్స్లోంచి దించారు. అదిగో ఎలా ఉంది మీకు, ఎలా ఉంది? ఓ మంచి ఇది పందెం కోడిలాగా పందెం అనమాట. ఇది పందాలు వేస్తారు ఈ గొర్రెలతోటి. ఇది ఆల్రెడీ 2-3 చోట్ల నెగ్గిందంట కూడాను. ఆల్రెడీ ఇది 1.5 లక్ష గొర్రె అంటున్నారు. వాళ్ళు సంపాదించింది అయితే ఇంకెక్కువ అంటే వాళ్ళు చెప్పుకుంటున్నారు అనమాట. అక్కడ గొర్రె గురించి అయితే చెప్పుకుంటున్నారు. బాగుంది కదా. మీరైతే ఇస్తే వెంటనే ఇది మటన్ లాగించేస్తారేమో మరి ఫ్రెండ్స్. ఎందుకులేండి, జీవనాలు ఉండేవండి. ఓకేనా? అయ్యో మన ట్రైన్ నుంచి అయితే ఇప్పుడే దిగాయి అయ్యి. ఓకేనా? Thank you all. దయచేసి ఇలాంటి ట్రైన్స్ ఎక్కండి, మీకు మరిన్ని వీడియోలు చూపిస్తాను నేను. మన how is my train like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలియని విషయాలు తెలుసుకోండి. అదిగో వెళ్తుంది, మన దాని వెనకాల వెళ్దాం, గొర్రె వెనకాల మనం కూడా వెళ్దాం మనం. అదిగో కాకపోతే మీకు వేరే ట్రైన్ చూపించాలి కదా. ఓకే, bye my, thank you, happy journey, bye.